నమస్తే, welcome to Nikitha Kisan Seva Kendra, Hyderabad. రైతు సోదరులందరికీ నమస్కారం. ఈరోజు మనం ఇక్కడ ఏ ఊరండి ఇది?
భీమవరం, వత్సవాయి మండలం,
భీమవరం గ్రామం, వత్సవాయి మండలం, ఎన్టీఆర్ డిస్టిక్, ఆంధ్రప్రదేశ్ స్టేట్లో ఉన్నాం.
ఎన్టీఆర్ జిల్లా.
ఇక్కడ మన రైతు సోదరుడు రామబ్రహ్మం గారు మిర్చి సాగు చేయడం జరుగుతుంది. వీళ్ళు పండు మిరపకాయలు తేజ వెరైటీ వేశారు. ఇప్పుడు మనం నిలబడ్డ తోట పచ్చి మిరపకాయలు. ఇది జెర్సీ 56 వెరైటీ కదా, రవి హైబ్రిడ్ సీడ్ వాళ్ళది.
రవి హైబ్రిడ్.
అయితే ఇప్పుడు ఇందులో 2 కోతలు అయిపోయినాయి, ఇవాళ మూడో కోత నడుస్తుంది. ఇప్పుడు ఈ మూడో కోత వీళ్ళు ఈ 3 ఎకరాల మీద అటు ఇటుగా ఒక 110 క్వింటాలు ఎక్స్పెక్ట్ చేస్తాను, అంతే కదండి?
అంతే అంతే అంతే, 100 110.
ఇప్పుడు 110 క్వింటాలు అయింది ఖచ్చితంగా. ఇప్పుడు ఈరోజు మనం ఇక్కడ ఈ మిరపకాయలు కోయటానికి వచ్చిన వీళ్ళతోటి కూడా మనం మాట్లాడదాము. వీళ్ళ మాటల్లో కూడా మనం విందాం కాయ సైజ్ ఎలా ఉంది, అసలు ఈ కాయ జంపు కానీ బరువు కానీ ఎట్లా ఉంది క్వాలిటీ అనేది కూడా. అమ్మ, ఇప్పుడు కోయటానికి వచ్చినారు కదా మీరు, కాయలు ఎలా ఉన్నాయి?
బాగుండయి.
ఒక్కొక్క చెట్టుకి ఎన్ని కాయలు అవుతున్నాయి అటు ఇటుగా?
ఒకటేందండి, చాలా ఉంటాయి. మేము లెక్క పెట్టుకోలే కానీ బాగుంటాయి.
ఒక చెట్టుకు 1 కేజీ అవుతాయి కదా.
కేజీ అయితే.
ఇప్పుడు కాయ చూడటానికి జంపు కానీ కలర్ కానీ ఎట్లా ఉంది?
బాగుంది.
ఆ తొడాలు, ఈ తొడాలు మామూలుగా ఈ తొడాలు అనేది ఇంత గ్రీనిష్గా అసలు ఉంటాయా మామూలుగా? ఇప్పుడు 2-3 రోజులకి మనం ఈ మొత్తం పోతాయి కదా 2-3 రోజులకి.
అసలు రాను కూడా రావు.
కానీ ఎలా ఉన్నాయి ఇవి?
గట్టిగా ఉండేవి.
కోసే వీళ్ళ మాటలో కూడా మనం వినటం జరిగింది. కాయలు బ్రహ్మాండంగా ఉన్నాయి. కాయ సైజు కానీ జంపు కానీ బరువు కానీ ఇట్లా ఒత్తి చూస్తే ఇది వంగదనమాట.
వంగదు,
మొత్తం బాగుంటుంది, బలంగా ఉంది కాయ.
గట్టిగా ఉంది.
మీకు ఇంకొక విషయం ఏంటంటే ఈ కాయలన్నీ కూడా మనం తినటానికే పండిస్తున్నాం మనం. దీనికి 2 రోజులకి 3 రోజులకి కెమికల్ కొడితే అవన్నీ మన పొట్టలోకే పోతాయి, రోగాలన్నీ వస్తాయి. ఇవాళ మన రామబ్రహ్మం గారు దీనికి ఆర్గానిక్ ఆయిల్స్ 10 రోజులకి ఎన్ని రోజులు కొడతారండి మీరు?
వారానికి మళ్ళీ
వారానికి. ఇవాళ ఆదివారం అంటే మళ్ళీ ఆదివారం, 8 రోజులకి 8 రోజులకి అట్లా కొట్టడం జరుగుతుంది.
అంతే అంతే.
అంటే మధ్యలో గ్యాప్ ఇస్తున్నాం. మందు కొట్టినప్పుడు ఒక రోజు దాని పని ఉంటుంది, తర్వాత 7 రోజులు ఫ్రీగా ఉంటుంది అనమాట. పెస్టిసైడ్ ఫ్రీగా ఉంటుంది. పైగా ఇవన్నీ కూడా ఆర్గానిక్ పద్ధతిలో తయారు చేసినవి. మనుషులు తినటానికి కానీ పర్యావరణానికి కానీ చాలా ఇబ్బంది లేకుండా ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా మన రామబ్రహ్మం గారిని ఆదర్శంగా తీసుకొని మీరు ఆర్గానిక్ పద్ధతిలో వ్యవసాయం చేసి మన పర్యావరణాన్ని కాపాడాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి అందరూ నిఖితా ఆయిల్స్ వాడండి, మంచి దిగుబడులు తీసుకోండి. ఇప్పుడు రామబ్రహ్మం గారు, మీకు అసలు వ్యవసాయ అనుభవం లేదు కదా, ఎంత బాగా ఎలా పండిస్తున్నారు మీరు చెప్పండి?
లేదు,
పోయినసారి కూడా అడిగాం మేము, పోయినసారి కూడా చెప్పారు.
అవును
ఇప్పుడు గైడెన్స్ ఇవ్వటం ఒక్కటే కాదు, ఇప్పుడు నేను అందరికీ వేల మంది రైతులు నాతోటి మాట్లాడుతుంటారు, కానీ అందరూ అలా చేయలేకపోతున్నారుగా.
అవును అవును
మీరు మాకు ఫోన్ చేస్తున్నారు, చెబుతున్నాం, కానీ పాటించాలి కదా.
అవును అవును పాటించాలి కదా.
కాన్ఫిడెంట్గా చెబుతున్నారు 1000 క్వింటాలు తీస్తామండి మేమని. ఇప్పుడు ఎన్ని క్వింటాలు అయినట్టు అటు ఇటుగా 200 అయినట్టేగా.
200 అయినట్టే కదా.
ఇంకా ఇప్పుడు తోట ఇంకా ఇప్పటి నుంచి ఇంకా పెరుగుతుంటుంది.
అది పెరుగుతుంటది.
ఇప్పుడు ఎకరానికి 50-60 లెక్కన వస్తుంది. ఇంకా పొయ్యే కొంది మీకు ఈజీగా.
అవును, ఈ దబాలు పెరుగుతాయి. 150 అవుతుంది దబాలు మొత్తం పిండే, మొత్తం
అదే 3 ఎకరాలు 350.
మొత్తం పిందే. అవును,
పిండే ఉంది అది.
అంత పిండే పోతా జిల్లెడతంటే
ఇప్పుడు ఈ 3 ఎకరాల మీద 1000 క్వింటాలు అయిద్ది అంటే ఆశ్చర్యం ఏమైనా ఉందమ్మా? మీరే కదా కోసేది, మీకేమనిపిస్తుంది?
ఆశ్చర్యం లేదు.
ఐదు అనిపిస్తుందా?
ఇంకా ఎక్కువే అయితే అండి, ఇంకా ఎక్కువే అయితే.
ఇంకా ఎక్కువైతే ఈ రకంగా కాపు ఎప్పుడైనా చూసిండ్రా మీరు అసలు ఇట్లా కాయటం?
పోతా పిందే బాగుంది.
మేము ఏడా చూడలే,
మేము కూడా కోసుకుంటా
చూడలేదు కదా.
ఏడా చూడలే.
కృషి పోతున్నాం, బాగున్నాయని.
బాగుండి.
బాగున్నాయి. మొన్న ఇట్ట కాయలు కత్తనంటే మా తమ్ముడు కూడా గొల్లగూడెం నుంచి ఫోన్ చేసిండు మాకు. బాగున్నాయి కాయలంటే అక్క వాళ్ళు ఏం మందులు ఆడుతున్నారు అడుగు అక్క చెప్పక్క అన్నాడు.
హైదరాబాద్లో ఉంటాయి, మీకు ఎక్కడ కావాలంటే అక్కడ పంపిస్తారు, ఓకేనా? ఇప్పుడు మామూలుగా మనం ఉత్తమ మాటలు చెప్పటం, రైతులు మోసం చేయడం అనేది అది కరెక్ట్ కాదు మనకి.
అవును,
ఇప్పుడు ఇవాళ మీరు రైతు, మనం మందులు పంపిస్తున్నాం, మీరు కొడుతున్నారు, ఓకే బాగానే ఉంది. మీ మాటల్లో చెప్పండి, అసలు ఈ మందులు వాడుకుంటే మనం
అసలు పచ్చి మిరపకాయ వేసి అంటే జనం అంతా ఆశ్చర్యపోయారు, ఏం పని లేదని. అలాంటిది ఇవాళ మేము 30 సంవత్సరాలు చేస్తున్నాం, అసలు మాకు లేని అనుభవం నీకు వచ్చింది ఒక సంవత్సరం అంటున్నారు.
పత్తి అయిపోయిందా మీది? ఇంకా అక్కడే ఉంది.
ఇంకా ఉంది, అప్పుడే అయిపోతుంది కదా.
ఎన్ని క్వింటాలు అయింది 2 ఎకరాల మీద?
ఇప్పటికి 2 ఎకరాలు 25 తీసాం, ఇంకో 15 ఐదు. ఇప్పుడు పగిలింది ఒక 5 ఉంది, ఇంకో 10 ఐదు.
15, మొత్తం 40 క్వింటాలు 2 ఎకరాల మీద.
40 గంట తగ్గదు. 2 ఎకరాలు
ఎక్సలెంట్గా పండించినట్టే 2 ఎకరాలు 40 క్వింటాలు అంటే. ఇప్పుడు తేజ వెరైటీ పండు మిరపకాయలు వేసినావు కదా, అది కూడా చూద్దాం.
చూద్దాం, అది కూడా చూడండి. అది కూడా
అంటే ఇప్పుడు ఏం లేదులే, మొన్న ఈ మధ్య మన కోటి ఒక వీడియో షేర్ చేసిండు నాకు, 60 క్వింటాలు పండిస్తాము అని చెప్పి ఏదో ఊర్లో ఒక వీడియో షేర్ చేసిండు.
ఇక్కడదండి, ఇక్కడది
60 ఎక్కడదేనా? అదే నాకు అర్థం కాలేదు.
100 క్వింటాలది, 100 అదే 100 ఎకరాలు వాళ్ళు 100 ఎకరాలు వేస్తున్నారు.
ఇప్పుడు 100 ఎకరాలు.
వాళ్ళు 60 క్వింటాలు ఎకరానికి పండిస్తాం, మించి ఏమైనా సలహాలు అడిగారు. నిద్రపోయి చూశాడు అసలు.
అసలు నాకు అర్థం కాలేదు ఇప్పుడు దాకా కూడా. ఇప్పుడు మేము ఇన్ని పొలాలు తిరుగుతున్నాం, ఇంత వేల మంది రైతులు కలుస్తున్నాం, అన్ని రకాల ఏరియాలు కవర్ చేస్తున్నాం. 60 క్వింటాలు ఇప్పుడు దాకా హిస్టరీలో పండిలే ఎవరు. మరి పండిస్తే మనం కూడా వాళ్ళని ఫాలో అవటం బెస్ట్. ఇంకా మనం కూడా కంపెనీ ఆపేసి వాళ్ళ కంపెనీ మందులు రెఫర్ చేయడమే బెస్ట్. మనం రైతు సోదరులు వీడియోలలో పెట్టే అన్ని గుడ్డిగా నమ్మి 100 కోట్లు, 3 కోట్లు, 4 కోట్లు, 5 కోట్లు ఎట్లా వస్తాయి అనేది అదంతా బూటక వ్యవహారాలు, అర్థమవుతుందా? మీరు పండించుకుంటే 20 క్వింటాలకు తక్కువ కాకుండా పండించుకోండి. ఒక 10 క్వింటాలు పెట్టుబడి పోద్ది, 10 క్వింటాలు మిగులుతాయి మనకి.
10 గంటలు పెట్టుబడి సరిపోదండి అలా, అసలు సరిపోదు ఇవాళ.
10 క్వింటాలు అంటే జాగ్రత్తగా చేసుకుంటే లక్ష, 1.5 లక్ష పెట్టుబడి సరిపోద్ది.
1.5 లక్షలు పెట్టుబడి అయింది ఎకరానికి.
ఇప్పుడు ఇవాళ మీరు తేజ వేసిండ్రు పత్తి.
ఇప్పుడు మనం పెట్టింది ఫస్ట్ కాదు, 3 ఎకరాలకి 80,000 లెక్క అయింది ఇప్పటికి. ఇంకా మనం దీనికి పెట్టే పని లేదు ఇంకా, ఎందుకంటే ఒక డబ్బులు మనకు వస్తుంటే అందులోంచి ఒక పావులా పెడతాం, అది
ఓకే, ఇంకా పెట్టే పని లేదు, ఇంకా పెరుగుతుంటుంది అంతే. ఇవాళ నీకు స్టార్టింగ్లో పెట్టుబడి అయింది దీనికి.
అంతే.
ఇప్పుడు మనం తేజ లెక్కేద్దాము, 2 ఎకరాలు ఉంది తేజ.
అవును అవును,
నీకు ఇప్పుడు ఎకరానికి ఎంత అయితే పెట్టుబడి మామూలుగా?
ఇప్పటికి వచ్చే 80-90 వేలు అయింది.
రేపు కోత కూలీలు చూసుకున్నా
కాకపోతే మహా కనుకైతే 1 లక్ష రూపాయలు అయింది. ఇప్పుడు ఇంకో 50,000 అయింది.
50 లక్షన్నర వేసుకో. ఏది 2 ఎకరాలకి ఎంత అయిద్ది అంటావు?
3 లక్షలు అయింది.
3 లక్షలు అయిద్ది. ఇవాళ 10 క్వింటాలంటే నీకు 1.5 లక్ష రావా 10 క్వింటాలకి? నేను చెప్పేది ఒకటే లెక్క, రైతులు ఎప్పుడు ఆశపడగాకండి. మీరు ఆశపడి ఏదో ఒకటి చేయొద్దు. మీరు 20 క్వింటాలు టార్గెట్ చేసుకోండి. ఇంకా పైన ఒక 5 అయింది అనుకో, అది మనం అదృష్టం మనం. అంతేగాని 45, 55, 65 ఇవన్నీ సోదేవారాలు, ఇవన్నీ మీరు నమ్మగాకండి. వీడియోలో నేను అందుకనే అట్లాంటి ఈ పడితే బెటను, రైతులు మోసం చేయం మేము, జరిగేదే చెప్తాం. 30 క్వింటాలు పండించారు, 40 క్వింటాలు పండించారు, అంత మటుకు ఓకే. 40 పండిస్తారంటే నేను నమ్ముతా.
అవును,
60 పండించేది ఏంది అసలు ఇవాళ?
పైన 2 ఎకరాలు 42 పండించామండి.
40 మేము పండించాము. 40 మనం పండించాం లాస్ట్ ఇయర్.
మరి ఇంకేంది?
ఇది లాస్ట్ ఇయర్ 42 లెక్క వచ్చింది, 84 క్వింటాలు.
ఎకరానికి 40 చొప్పున మనం పండించాం.
అది అతిశయోక్తి లేదు 40 పండియటం అంటే.
ఊళ్ళో టాప్ మందే అది పోయినాడు కూడా.
మరి అది ఇప్పుడు 60 క్వింటాలు పండియటం అనేది అసలు అది ఇప్పుడు దాకా జరగలేదు.
బో అసలు ఆ కాయ కాపు కాదు.
ఇంకా అది చెప్పేది కాదు. ఇంకా అది ఇంకా అట్లాంటి వీడియోలు మీరు ఏదైనా వచ్చినప్పుడు ఒకటే చెప్పండి బ్రదర్, ఇది కాదండి ఫీడ్బ్యాక్ లాస్ట్లో అయిపోయిన తర్వాత తీసి పెట్టమనండి ఎన్ని క్వింటాలు అయినాయో. ఇవాళ మేము రైతు కాడికి పోతే ఇప్పుడు మీరు ఉన్నారు, కోతకు వస్తున్నారు, చేలో నిలబడి ఎందుకు తీపిస్తున్నాం మేము, ఎంత అయిందనేది తెలియటానికే కదా.
అవునా, మొన్న స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నారు.
రేపు అట్లాంటి వీడియోలు పెడితే అప్పుడు నమ్మండి మీరు, 60 అయినా 50 అయినా. మనం నిఖితా ఆయిల్స్ వాడుతున్న ఈ పచ్చిమిరపకాయ తోటలో ఉన్నాము. ఇప్పుడు దీంట్లో ఆల్రెడీ 2 కోతలు కోయటం జరిగింది. ఇప్పుడు మళ్ళీ మూడో కోతకి సిద్ధంగా ఉంది. ఇప్పుడు ఇది మొత్తం ఎన్ని ఎకరాలండి? ఇది 3 ఎకరాల మీద ఇప్పుడు ఈ కోతకి ఎన్ని క్వింటాలు దిగిద్ది అనుకుంటున్నారు మీరు ఎస్టిమేషన్?
3 ఎకరాలు 100 తగ్గదు, 100 పెరుగుతుంది కానీ 100 గ్యారెంటీగా.
100 తగ్గదు, 100 అయిద్ది ఖచ్చితంగా. ఇప్పుడు ఇంతకన్నా ముందు మొత్తం కలిపి ఎంత అయింది?
ఫస్ట్ కోత 40 క్వింటాలు అయింది, రెండో కోత 65, మూడో కోత 100. 100 టార్గెట్.
100 100
ఇప్పుడు సగం కాలేదు, 50 క్వింటాలకు వచ్చినట్టు వెళ్తాం.
50 క్వింటాలకు వచ్చింది. ఇప్పుడు సగం అవ్వలేదు ఇంకా తోట, 50 దాటింది.
సగం కాలే ఇంకా. అవును అవును.
అంటే 52 లెక్క మీరు చెప్పింది ఇందాకలా, 52 క్వింటాలు అయినట్టు సగం ఇంకా అవతలు ఉంది.
52 మళ్ళీ అవతల లేదండి ఇంకా కొద్దిగా. అదే 55 వరకు వస్తుంది ఇది.
అయితే ఒక 60 దాటిద్ది. అయితే ఏది సగం మొత్తం అంటే 110 దాకా రావచ్చు.
110. ఇంకా కాపు ఇంకా అటు ఎక్కువ ఉంటుంది కాపు ఇంకా.
అటు చేను హైట్ ఎక్కువ ఉంది. అయితే ఇప్పుడు ఇది మూడో కోత 110 క్వింటాలు వస్తుంది 3 ఎకరాలకి. మొత్తం మీద మీరు టార్గెట్ ఎంత చేస్తారండి? ఎన్ని క్వింటాలు అయిద్ది అనుకుంటారు?
నేనైతే నా అంచనా అయితే 1000 వస్తేనే దీనికి వాల్యుయేషన్ ఉంటుంది.
1000. 300 క్వింటాలు ఎకరానికి
దాటాలి.
దాటిద్ది. ఇవాళ మనం చూస్తే మన రైతు సోదరులు రామబ్రహ్మం గారు ఇంతకన్నా ముందు మనం మాట్లాడాము. ఆయన బిజినెస్ యాక్చువల్గా paddy బిజినెస్ అది చేస్తారు. ఈ వ్యవసాయం కూడా ఆయనకి అలవాట్లేదు, కొత్త ఈ సంవత్సరమే స్టార్ట్ చేశారు వ్యవసాయం. కానీ బ్రహ్మాండంగా పండించారు. ఈ పచ్చికాయలు ఇవాళ 300 క్వింటాలు తీయటం అంటే మాటలు కాదు ఎకరానికి.
కొమ్మ చూడండి మొత్తం,
కాయలు చూడండి అసలు ఎట్టొచ్చినాయో జంపు.
ఏ కొమ్మకైనా సరే.
రామబ్రహ్మం గారు, ఈ కాయలు ఈ రకంగా అసలు మీరు ఎప్పుడైనా చూసారు ఇట్లా ఈ షైనింగ్ ఇట్లాగా
లేదు, ఇదిగోనండి ఇటు పక్క పడిపోయిందండి చెట్టు.
పడిపోయిందా?
అబ్బా వాళ్ళు అన్నారు కిలో కాయ ఒక్కొక్క చెట్టు కిలో వెళ్తుంది అని.
చూడు అసలు ఎట్ట కాసినాయో ఈజీగా. అసలు ఇప్పుడు కాయ మనకి కిలో వెళ్ళటం ఒక ఎత్తు అయితే ఈ కాయ షైనింగ్ కానీ పట్టుకుంటే అసలు మెత్తదనం ఏడన్నా ఉందా? ఎంత గట్టిగా ఉంది కాయ.
లేదు, అసలు ఏదైనా అంతే ఉంది, ఒక్కటే లేదు అసలు మొత్తం ఒక్కటే.
ఇవాళ అసలు ఊర్లో మీరు కెమికల్స్ వాడే వాళ్ళు ఈ రకంగా ఉన్నాయి ఎవరైనా అసలు తోటలు కాయలు?
ఉండవు ఉండవు ఉండవు.
ఇలా మనం కాయ చూస్తే చూడండి ఎట్టుందో అసలు షైనింగ్. ఈ తొడెని చూడండి, ఎక్కడా కూడా మచ్చలేదు. ఇది 4-5 రోజులు ఉన్నా కూడా ఏం కాదు, ఈ కాయకి డ్యామేజ్ కాదు.
వారం అసలు వారం ఇది కెమికల్ కాదు కదండి.
వారం రోజులు ఉన్నా కూడా కాయ డ్యామేజ్ అయ్యే పరిస్థితి లేదు ఇక్కడ.
అవును అవును, అదే కెమికల్ అయితే మూడో రోజు ఆగమైంది కానీ.
మూడో రోజుకే తొడె మాడిపోద్ది.
అవును, ఇదే ప్రకారంగా ఉంటుంది వారం ఉన్నా.
వారం ఉన్నా ఇంతే ఉంటుంది.
తేజ కొట్టు చూడండి ఎట్లా ఉందో పాపం.
తేజ అది కూడా చూడండి కాపు ఎట్టొచ్చిందో. ఇది తేజ చెట్టేగా.
ఇది పడి మొక్కలు వేసింది అక్కడ ఒకటి అక్కడ ఒకటి, అది చూడండి అసలు.
ఇది తేజ చెట్టు నుగ్గు నుగ్గు కాసింది.
అది
ఇది నిఖితా ఆయిల్స్ వాడుతున్న మిరపతోట తేజ చెట్టు. ఇందులో ఒకటి పడింది చూడండి ఎట్ట కాసిందో.
ఇప్పుడు అదే చేను 2 ఎకరాలు ఎదురుంది.
ఈ వేసి 2 ఎకరాలు అక్కడ ఉంది కదా, దాంట్లో కూడా పోదాం.
దాన్ని మనం ఇక్కడ పడి మొక్కల కింద వేసారు. మేము అనుకుందంటే పచ్చిమిరకాయ కదా ఎక్కడో చెట్టు ఏం కాదులే అని చెప్పి నేను వేసాను.